బాపట్ల జిల్లా రేపల్లె ఆర్టీసీ డిపోలో నైట్ హాల్ట్ చేయాలంటే ఆర్టీసీ డ్రైవర్లు బెంబేలెత్తిపోతున్నారు. నైట్ హాల్ట్ కోసం ఇక్కడ డ్రైవర్లకు ఓ తాత్కాలిక గది కేటాయించారు. అందులో 3 బెడ్లు ఉంటాయి. రాత్రికి డిపో వచ్చే సిబ్బంది మాత్రం పదుల సంఖ్యలో ఉంటారు. వారిలో ఎవరు ముందు వస్తే వారికే గది, బెడ్డు దొరుకుతుంది. దీని చుట్టూ పిచ్చి మొక్కలతో ఇక్కడికి పాములు కూడా వచ్చేవి. ఈ నేపథ్యంలో బాపట్ల, చీరాల, గుంటూరు డిపోల నుండి రాత్రికి రేపల్లె డిపోకు వచ్చే సిబ్బంది ఆరు బయట గోనె పట్టాల మీదే దోమల తెర కట్టుకొని పడుకుంటున్నారు. ముఖ్యంగా కండక్టర్లు టికెట్లు కొడితే వచ్చే డబ్బును తల కింద పెట్టుకొని పడుకోవాల్సిన దుస్థితి. ఒక పక్కన చలి, మరో పక్కన దొంగల భయం, ఇంకో పక్కన దోమల బెడతతో కంటి నిండా కునుకు లేకుండా గడుపుతున్నారు. ఈ దృశ్యాలు మెగా 9 కెమెరాకు చిక్కాయి. అయితే దీనిపై బహిరంగంగా మాట్లాడితే ఉద్యోగాలు పోతాయని డ్రైవర్లు భయపడుతున్నారు. దీనిపై వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షుడు చిక్కాల మణిపాల్ ఆర్టీసీ అధికారులను డిమాండ్ చేశారు.
రేపల్లె ఆర్టీసీ డిపో పరిధిలో నైట్ హాల్టు ఆర్టీసీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కండక్టర్లు, డ్రైవర్లు, వీళ్ళ విశ్రాంతికి సంబంధించి కానీ వీటన్నిటికి సంబంధించిన చర్యలు తీసుకునే దాంట్లో ఆర్టీసీ ఇక్కడ ఇన్ఛార్జ్ డిఎంగా ఉన్నటువంటి డిఎం, అట్లానే గతంలో పనిచేసిన డిఎంలు, అదేవిధంగా పరిశీలన కోసం వచ్చేటటువంటి ఆర్ఎంఎస్ స్థాయి అధికారులు వీళ్ళందరూ పూర్తిగా విఫలమవుతూ ఉన్నారు. ఆర్టీసీ డిపో పరిధిలో ఉదయం మొత్తం డ్యూటీ చేసి నైట్ హాల్ట్ బస్సులు బాపట్ల, అట్లానే రేపల్లె, గుంటూరు నుంచి వచ్చేటువంటి వాళ్ళు నైట్ హాల్ట్ ఇక్కడ 11 గంటల తర్వాత నిద్రించడం, అట్లానే ఉదయం 4:30 నుంచి వాళ్ళు బస్సులు తీసుకెళ్ళాలని పరిస్థితి ఉండేది. కానీ విశ్రాంతి గది అనేటువంటి తాత్కాలిక గదిని గతంలో ఏర్పాటు చేశారు. దాంట్లో తక్కువ బెడ్లు ఉండేవి. ఆ గదిలో కూడా పాములు వస్తున్న నేపథ్యంలో ఆ గదిని ఎవరు వాడుతున్న పరిస్థితి లేదు. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది. ఆర్టీసీలో ఆరు బయట నేల మీద దుప్పట్లు వేసుకుని వాళ్ళు దోమలు తలగట్టుకుని దోమల కడ్డీలు పెట్టుకుని ఆర్టీసీ సిబ్బంది నిద్రిస్తున్న పరిస్థితి ఉంది. దీనివల్ల 2 మాసాల క్రితం ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట వెళ్తున్నటువంటి బాపట్ల డిపో పరిధిలో ఉన్నటువంటి డ్రైవర్కి గుండెపోటుతో రేపల్లె నుంచి వెళ్తున్న బస్సు కర్లపాలెం దగ్గర గుండెపోటుకు గురై చనిపోయిన ఘటన ఉంది. అనారోగ్యాలు పాలవుతున్నారు. ఈరోజు ఆర్టీసీ సిబ్బందికి సంబంధించినటువంటి భద్రతను పట్టించుకునే దాంట్లో డిపో అధికారి నిర్లక్ష్యం ఉంది. ఈరోజు రాత్రిపూట కంటి నిండా నిద్ర లేకపోతే నైపుణ్యంతో ఒక డ్రైవర్ అంటే ప్రజల ప్రాణాలు కాపాడడానికి అవసరమైన డ్రైవర్ వృత్తి. అతని ఆరోగ్యాన్ని సంరక్షించే దాంట్లో, సిబ్బంది ఆరోగ్యాన్ని సంరక్షించే దాంట్లో ఆర్టీసీ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా రేపల్లె ఆర్టీసీ డిపో పరిధిలో, రేపల్లె డిపో పరిధిలో పనిచేస్తున్న డ్రైవర్, అట్లనే బాపట్ల, చీరాల, గుంటూరు ఈ డిపోల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నైట్ హాల్ట్ కోసం ఒక గదిని నిర్మాణం చేయాలి. ఈరోజు ఆర్టీసీ రేపల్లె డిపోకి సంబంధించి పక్కనే ఉన్నట్టు 2 ఎకరాల భూమిని గతంలో ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు లీజు తీసుకుని అభివృద్ధి చేయండి అని చెప్పి ఇచ్చారు. గ్యారేజ్ కూడా విశాలమైనటువంటి ప్రదేశం ఉంది. అందుకని ఆర్టీసీ నిధులతో పై అధికారులతో మాట్లాడి ఆర్టీసీ సిబ్బందికి అవసరమైనటువంటి విశ్రాంతి గదులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్డబ్ల్యూఎఫ్ అట్లానే సిఐటియు ఆర్టీసీ డ్రైవర్స్ కండక్టర్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తాం. ఆ రకంగా చేయకపోతే కనుక దీన్ని ఆ పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ఆందోళన కూడా నిర్వహిస్తామని తెలియజేస్తాం. చలికి జాగ్రత్తలు తీసుకోమని అధికారులు కూడా ప్రకటనలు ఇస్తున్నారు. ఇప్పుడు 10:30 11 గంటలకి నైట్ హాల్ట్ బస్సులు రేపల్లె చేరుకుంటున్నాయి. వాళ్ళు ఆర్టీసీ బయట బండల మీద అట్లానే అక్కడ ఉన్నటువంటి బల్లల మీద దుప్పట్లు వేసుకుని దోమల తల్లు కట్టుకుని పడుకుంటున్నారు. దీనివల్ల అనారోగ్యాలు పాలవుతారు. అందుకని వెంటనే తక్షణం సంబంధిత ఆర్టీసీ డిఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, అట్లనే పైన విజయవాడ పరిధిలో ఉన్నటువంటి ఆర్ఎం పరిధిలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా వెంటనే తక్షణం ఆర్టీసీలు ఏవైతే భవనాలు, ఆర్టీసీ భవనాలు ఏవైతే గదులు ఉన్నాయో వాటిని తక్షణం సిబ్బందికి నైట్ హాల్ట్ కోసం వాళ్ళకి ఉపయోగించిన పద్ధతుల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.